ప్రధానంగా.
సేవ్ కలువాయి, సేవ్ కలువాయి. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. Save Kaluvai, save Kaluvai, save Kaluvai, save Kaluvai.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాభిప్రాయాన్ని కోరుకుంటూ ముందుకెళ్ళేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మనం ఈ విధంగా ఉద్యమాలు చేసిన తర్వాత ఇది పాకిస్తాను లేకపోతే బంగ్లాదేశం కాదు, ఇది భారతదేశం, ఆంధ్రప్రదేశ్ ప్రజాభిప్రాయ ప్రకారమే నిర్ణయం ఉంటుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రజాభిప్రాయాన్ని స్పష్టంగా తీసుకున్నటువంటి వ్యక్తి. ఇది మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, సఫలీకృతం అయ్యాం. తప్పకుండా 100కి 100 పాళ్ళు మన మండలం నెల్లూరు జిల్లాలో ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పి మరొకసారి మనకి ఎప్పుడైతే శుభార్త వస్తుందో ఆ పక్క రోజునే మనం ఇక్కడ విజయోత్సవాలు జరుగుతాయి. ఆ విజయోత్సవాల కార్యక్రమం కూడా మేము కూడా అందరం కూడా పాల్గొని అందరం కూడా విజయోత్సవం జరుపుకునేటువంటి రోజులు త్వరగా ఉన్నాయని చెప్పి మరొకసారి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ ఉద్దేశం లేకుండా మన మండల ప్రజలందరూ కూడా పార్టీలకి అతీతంగా వాళ్ళు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరూ కలిసికట్టుగా పనిచేసి మన సమస్యను పరిష్కారం చేసి మన ప్రాంతం, మన మండలాన్ని అభివృద్ధి పథంలో ముందుకు ఏ విధంగా తీసుకెళ్లాలనో ఆ ప్రయత్నం చేయాలి తప్ప ఇక్కడ ఏదో లొసుగులు ఉంటే ఎమ్మెల్యే మీద ఏదో బురద జల్లి మనం ఏదో లబ్ధి పొందాలనుకుంటే అది పొరపాటు అని చెప్పి మరొక్కసారి అందరూ కూడా మనం మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన శాసనసభ్యులు పాపం చాలా మంచివారు, ఆయన దేనికి వ్యతిరేకం కాదు. మేము మాట్లాడినప్పుడు కూడా నాకేం అబ్జెక్షన్ ఏముంది, నేను 2024లో ఈ యొక్క విభజన జరిగిన తర్వాత కూడా ఈ నెల్లూరు జిల్లాలో ఉంటే కూడా నన్ను బ్రహ్మాండంగా ఓటేసి ఆదరించి గెలిపించారు. నాకు ఎలాంటి ఉద్దేశం లేదు. కానీ ప్రభుత్వ నిర్ణయం కాబట్టి మేము తొందరపడి దేశం తీసుకునేటువంటి అవకాశం లేదు కాబట్టి మేము కూడా మీలాగా వచ్చి ఉద్యమం చేసేటువంటి అవకాశం ఒక ప్రజాప్రతినిధిగా నేను చేయకూడదు కాబట్టి నేను ఉన్నాను కాబట్టి నాకు అంతకన్నా ఏమి మించి ఏమీ లేదు. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని కూడా రఘునాథ్ రెడ్డి గారు గారు మాకు అందరూ కూడా తెలియజేశారు. ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి మన కురుగొండ్ల రామకృష్ణ గారు మా శాసనసభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి మరొకసారి ఇది తెలియజేస్తాను. అదేవిధంగా మనకి గత శాసన కూడా ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి ఆనం రామనారాయణ రెడ్డి కూడా 100% మన సహాయక సహకారం అందిస్తా ఉన్నారు, మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా బీదా రవిచంద్ర గారు కావచ్చు, ఏమిరెడ్డి మనకి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, అందరు ఎమ్మెల్యేలు కూడా మీరు మా nellore జిల్లాలోనే ఉంటే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా 100% మన nellore జిల్లానే కలిపి ఇది సాధ్యం అని చెప్పి మరొక్కసారి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో మన ఈ ప్రకటన చేసేంత వరకు కూడా మన అందరం కూడా కలిసికట్టుగా ఈ జేఏసీ ద్వారా ఉద్యమం మనం కొనసాగిద్దాం, మన ప్రజల్లోకి తీసుకెళ్దాం, అందరిని జాగృతం చేస్తాం. అంతే తప్ప ఈ కులాలు, మతాలు, వర్గాలు, పార్టీలకి అతీతంగా ఎవరైనా పనిచేస్తే వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి మరొకసారి వాళ్ళందరూ హెచ్చరిక చేస్తూ అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు. జై హింద్, జై భారత్.
న్యాయం జరిగే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది అని హామీ ఇవ్వడం జరిగింది. ఇది నిన్న మీడియా ముఖంగా మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు చెప్పినటువంటి వాక్యాలు. కాబట్టి మనకి ఎవరెవరు ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలో అందరూ మనకు సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకా మనం కలుసుకోవాల్సినటువంటి పెద్దలు కొంతమంది ఉన్నారు. మన మంత్రివర్యులు నారాయణ గారు, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్ర గారు, వేమిరెడ్డి గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సోమిరెడ్డి ఈ మండలంతో అనుబంధం ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇలా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా త్వరలోనే అనుకూలతను బట్టి కొంతమంది వెళ్ళి కలిసి.